Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని ముప్పై ఎనిమిదో భాగం. సరస్వతి గారి వైపు తిరిగి, చూడు, ఇంకొకసారి నా సీతను నా నుంచి దూరం చెయ్యాలని ప్రయత్నిస్తే నీ కూతురు ప్రాణాలతో ఉండదు. ఏ కూతురు అనుకోకు, స్వాతిని. స్వాతి ఎక్కడ ఉందో నాకు తెలుసు. తనని వెతికించిన నేను ఎక్కడ ఉందో తెలుసుకోలేనంత చేతకాని వెధవని కాదు. తను నా జీవితంలోకి రాకుండా తన జీవితం ఏదో తను చూసుకొని నాకు కావాల్సింది ఇచ్చింది అన్న ఒకే ఒక్క కారణంతో ఇంకా తను ప్రాణాలతో ఉంది. లేదంటే నా ఇంటి పరువును బజారులో పెట్టిన తనని ఈరోజు ముక్కలు ముక్కలుగా నరికి నీ ఇంట్లో పాతి పెట్టేవాడిని. కాబట్టి ఇంకొకసారి అనవసరంగా నా వైపు తిరిగిన నువ్వు టార్గెట్ కాకు. నాకు అసలే పెద్దలు అంటే మహాగౌరవం. ఆ గౌరవాన్ని పాతాళం పాతాళంలోకి తొక్కేలా చేసుకోకు అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చి వెనక్కి తిరిగి బ్రహ్మమూర్తి గారి వైపు చూస్తూ, పెళ్ళాం చేతిలో కీలు బొమ్మలా మిగిలిపోయావు. నువ్వు మగాడివి. ఛీ! నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుంటే ఈ లోకంలో ఉన్న భార్యలు అందరూ మంచివాళ్ళు అయితే భర్తల్ని ప్రేమగా చూసుకుంటారు. అదిగో అదే ఈ ఈ భార్య నీ భార్య లాంటి వాళ్ళైతే పిల్లలతో సహా అందరూ నాశనం అయిపోతారు. ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకొని పెళ్ళాన్ని చెప్పు చేతల్లో పెట్టుకో. ఇలాంటి దాన్ని తన్నైనా కాళ్ళ కింద చెప్పులా నలిపేసినా తప్పులేదు అని కొంచెం కూడా మర్యాద ఇవ్వకుండా సరస్వతి గారి వైపు డెడ్లీగా ఒక లుక్ ఇచ్చి, ఇంకొకసారి మీ ఇన్వాల్వ్మెంట్ నా భార్య జీవితంలో ఉందని నాకు అనిపించిన మరుక్షణం మీ జీవితాల్లో గల్ మీ జీవితాలు గల్లంతైపోయాయి పోతాయి. అనవసరంగా నాతో పెట్టుకోకండి. అసలైతే ఈవిడని ఇక్కడికిక్కడే చంపెయ్యాలి అన్నంత కోపం వస్తుంది అని ఆవేశంగా చెప్పి వెళ్తూ వెళ్తూ ఆవిడ తినగా టీ టేబుల్ మీద ఉన్న ప్లేట్ చాలా షార్ప్గా పర సరస్వతి గారి వైపు చూస్తూ విసిరాడు. అది ఏమాత్రం ఊహించని సరస్వతి గారు షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండగానే ఆ ప్లేట్ చాలా ఫోర్స్గా వచ్చి ఆవిడ మెడని చాలా గట్టిగా తాకి గట్టిగా తగిలింది. దెబ్బకి ఆవిడ అరిచిన అరుపు బ్రహ్మమూర్తి గారి చెవులు పోయేలా వస్తే రామ్కి మాత్రం ఏదో ఎంతో వినసొంపుగా వచ్చి చేరి పెదవుల మీద ఈవిల్ స్మైల్ తీసుకువచ్చింది. అదే స్మైల్తో కార్ స్టార్ట్ చేసి పోనిస్తూ ఎవరికో కాల్ చేసి తను చేయాలనుకున్న పని క్లియర్గా చెప్పి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉండమని వార్నింగ్ కూడా ఇచ్చి సీత దగ్గరికి బయలుదేరాడు.
రామ్ వెళ్ళిపోవటమే సరస్వతి గారు మెడ విరిగినట్టే పక్కకి వంచేసి ఏడుస్తూ, ఏమయ్యో ఇంకా అలా చూస్తావేంటి, నన్ను హాస్పిటల్కి తీసుకుపో, నా మెడ ఊడిందో ఏమో కూడా అర్థం కావట్లేదు అని గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటే బ్రహ్మమూర్తి గారికి ఒక్క క్షణం చాలా షాకింగ్గా అనిపించింది రామ్ సడన్ యాక్షన్కి. కానీ వెంటనే, నీకు ఇలా కావాల్సిందే లేవే, ఏదో ముదనష్టపు పని చేసి ఉంటావు, నా సీతని మళ్ళీ ఏడిపించి ఉంటావు, అందుకే బాబు అలా రియాక్ట్ అయ్యాడు. నాకు తెలిసి బాబుకి ఇప్పటికే మన సీత గురించి పూర్తిగా తెలిసే ఉంటుంది. ఇక నీ ఆటలు సాగవులే, సరే పద, మెడవంకర పోయిన భార్యతో నేను ఎలా జీవితాంతం ఉంటాను, మళ్ళీ నీకు సేవలే ఎక్స్ట్రా, ఇప్పటికే అనుభవించింది చాలు బాబు అన్నట్టు ఇప్పుడు నీ కాళ్ళు కూడా వత్తాలా ఏంటి అని చిరాగ్గా చూస్తూ చెప్పి ఆవిడని తీసుకొని హాస్పిటల్కి చేరిన ఆయన నరం దగ్గర గట్టిగా తగిలిందని, అందుక అందుకే పెయిన్గా ఉందని మెడకి పట్టీ వేసి మినిమం ఒక నాలుగు నెలలైనా జాగ్రత్తగా తీసుకుంటే బెటర్, లేదంటే మాత్రం మెడ పక్కకి పోతుందని సీరియస్గా చెప్పి బిల్ రాసి ఆయనని పంపించేశాక ఆ బిల్ పే చేసిన బ్రహ్మమూర్తి గారు ఇంటికి రావటమే, ఏం చెత్త పని చేసి చచ్చావే ఇలా తగలడ్డావు అని అడిగితే ఆవిడ ఉక్రోషంగా మెడ దగ్గర నొప్పి పుడుతున్నా పట్టించుకోకుండా, నా కూతురు కోసం ఆలోచించాను, నా బంగారు తల్లి ఆ సీత కోసం అనవసరంగా ఆలోచించి వెళ్ళిపోయింది, ఎక్కడ ఉందో ఏమో అని గుండెలు బాదుకుంటూ, మీకు ఎలానో సీత తప్ప ఎవరూ కనిపించరు, నా కూతురు అయితే అసలే కనిపించదు కదా అని నిష్ఠూరంగా మాట్లాడారు. ముందు ఏం చేశావో చెప్పి చావవే అంటే సరస్వతి గారు మనసులో ఆ చెప్తారు మరి, చెప్తే నిజంగానే చేస్తాను, అసలే ఈ మధ్య మీకు గొంతు లేస్తుంది, చేతులు లేస్తున్నాయి, ఇప్పుడు అనవసరంగా ఉన్న దెబ్బని ఎక్స్ట్రా చేసుకోలేను కదా అని అనుకుని, ఏం చేస్తే నీకెందుకు బావా, నువ్వైతే నోరు మూసుకొని ఉండు, తినేసి నీ పనికి పోవాలి కదా, పోయి తిను అని మెడ కొంచెం పక్కకి తిప్పగానే అమ్మా అని అరిచి, అయ్య బాబోయ్ ఈ మెడ పూర్తిగా పోయినట్టుంది అని ఏడుస్తూనే రూమ్కి పోయి అలానే బెడ్ మీద వాలారు. సీతని ఇదేదో చేసి చచ్చింది, అందుకే రాంబాబుకి అంత కోపం వచ్చింది. అయినా ఇది ఏం చేసినా రాంబాబుని దాటి సీత దాకా వెళ్ళలేదు కాబట్టి పర్వాలేదు, ఇది ఎన్ని చేస్తే అన్నీ ఇలానే దీనికి వచ్చి తగులుతాయి అని కచ్చగా అనుకుని ఆయన కడుపు నిండా భోజనం చేసి సైలెంట్గా ఆఫీస్కి వెళ్ళిపోతారు.
ఇక ఫామ్ హౌస్కి వచ్చిన రామ్ డైరెక్ట్గా సీత దగ్గరికి వెళ్ళి డోర్ తీయటమే తన షర్ట్ వేసుకొని ఉన్న సీత గబాల్న బెడ్ మీద నుంచి లేచి, ఎక్కడికి వెళ్ళారు రామ్ గారు, అది కూడా నన్ను ఒంటరిగా వదిలేసి అని చాలా కంగారుగా భయంగా అడిగింది. ఒకవేళ తన పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి ఉంటే ఏం గొడవ చేసి ఉంటాడు అన్న భయంతో రామ్ తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నువ్వు ఊహించిందే అని చిన్న బాంబ్ తన మీద వేయగానే అదిరిపడినట్టే కళ్ళు పెద్దవి చేసిన సీత, ఎందుకు చేశారండి ఇలా, పెద్దమ్మతో గొడవ పెట్టుకుంటే ఏమొస్తుంది అని దాదాపు ఏడ్చినట్టే అడిగి, అందుకే అనుకున్నాను మిమ్మల్ని ఒంటరిగా వెళ్ళనివ్వకూడదని, కానీ నన్ను లాక్ చేశారు మీరు అని చీరలేని తనని చూపిస్తూ, కావాలనే ఇలా చేశారు కదా అని ఏడుపు గొంతుతో అడిగింది. చుప్ అని గట్టిగా అరిచిన రామ్, నీ గొంతుతో గొంతులో చిన్నగా అయినా సరే ఏడుపు స్వరం వినిపించిన గొంతు నులిమి చంపేస్తాను రాక్షసి, వాళ్ళ గురించి ఆలోచిస్తావే తప్ప నా గురించి ఆలోచించవేంటి? ఎస్, నువ్వు ఊహించినట్టే నిన్ను ఎక్కడికి కదలనివ్వకుండా చేయటానికి నీ చీర తీసి పక్కకి విసిరేశాను. మళ్ళీ నువ్వు దొరకబుచ్చుకుంటావనేమోనని దాని మీద నా బూట్ మరకలు కూడా వేశాను. ఇక అది పని పని కూడా చేయదు అని కచ్చిగా చెప్పి, మాటకి మాట చెప్పుకోవాలి సీత, నా షర్ట్ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి సీత, నా షర్ట్లో నువ్వు సూపర్ హాట్గా ఉన్నావు అని వెంటనే చూపులు గాలాలు వదులుతూ ఉంటే సీత బిక్కమొహం వేసుకొని చూసింది. రామ్ మాటల్లో వేరియేషన్కి సీత మొహంలో కనపడే అమాయకత్వం రామ్ని ఇట్టే కట్టిపడేస్తూ ఒక్కో అడుగు ముందుకు వేస్తూ వేయిస్తూ ఉంటే సీత కొంచెం టెన్షన్గా, పెద్దమ్మతో మీరేం మాట్లాడారండి, దేని గురించి మాట్లాడారు, నా గురించి అయితే మాట్లాడకండి, మాట్లాడలేదు కదండి, చెప్పండి రామ్ గారు, ఏం చేసి వచ్చారు మీరు, పెద్దమ్మని కొట్టారా అని వరుసపెట్టి క్వశ్చన్స్ వేస్తుంటే రామ్ సీతకి పూర్తిగా దగ్గరికి వచ్చాక సీత మెడ దగ్గర పట్టి షర్ట్ బటన్ నిదానంగా ఓపెన్ చేసి, మరి ఇలా వేసుకోకు సీత, గాలి ఆడదు అంటూ రెండో బటన్ ఓపెన్ చేయగానే సీత గబుక్కన రామ్ చేతిని పట్టుకుని, ఏం చేస్తున్నారండి మీరు అని వణుకుతున్న స్వరంలో అడిగింది. కనిపించటం లేదా అని రామ్ రొమాంటిక్ లుక్స్తో సీతని చంపేస్తూ ఇంకొక బటన్ మీద చేయి తీసుకువెళ్ళేలోపు, ప్లీజ్ రామ్ గారు, ఇప్పుడు ఇలా చేయకండి, ముందు నా టెన్షన్ తగ్గించండి, పెద్దమ్మ గారిని ఏం చేసి వస్తున్నారు అని అడిగింది. సింపుల్గా మెడ విరిచి వస్తున్నాను సీత, యాక్చువల్గా నాకొచ్చే కోపానికైతే ఆవిడ నాలుక కోసేసి ఇంకొక మాట బయటికి రాకుండా చేయాలి, కానీ కేవలం నీ గురించి ఆలోచించి ఆగాను నేను.
అలా చేస్తే ఇదిగో చిన్న దెబ్బతో దెబ్బకి ఉక్రోషంతో ఊగిపోతూ నీ వల్లే ఇదంతా జరిగిందని అనుకుంటున్నావు చూడు, అందుకే. అదే ఆమె గొంతు పూర్తిగా పోయిందనుకో, ఏకంగా నా వల్లే అలా అయ్యింది అని నీలో నువ్వే నలిగిపోతావు. అది నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే జస్ట్ మెడ విరిచేసి వచ్చాను. ఇప్పటికైనా ఆవిడ బుద్ధి తెచ్చుకుందే అనుకో, ప్రాణాలతో ఉంటుంది. కాదని ఇంకొకసారి మన జీవితంలో ఇన్వాల్వ్ అయ్యిందంటే మాత్రం ఈసారి మెడ మీద తలకాయ లేకుండా చేస్తాను అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చి, ముందు నా షర్ట్ ఇవ్వు సీత, నాకు ఈ షర్ట్ వేసుకోవాలని ఉంది అంటూ తను వేసుకున్న కోట్ తీసి పక్కన వేసి ఒక్కొక్క షర్ట్ బటన్ తీస్తుంటే సీత గుటకలు మింగుతూ సరస్వతి గారిని గారి గురించి పక్కన పడేసి తను వేసుకున్న షర్ట్ని గట్టిగా పట్టుకొని, అలా ఎలా ఇస్తానండి, మీరే చెప్పండి. ఇప్పుడు మీరు ఈ షర్ట్ తీసుకుంటే నేను ఎలా బయటికి రాగలను? పైగా నాకు చీరలు లేవు, ఇక్కడ డ్రెస్లు ఉండే కబోర్డ్లో మీరు లాక్ చేశారు అని ఏడుపు మొహంతో అనగానే రామ్ కన్నింగ్ స్మైల్తో మనసులో, లాక్ చేయకపోతే నా షర్ట్ ఇంత పుణ్యం చేసుకునేది కాదు కదా సీత అని తన షర్ట్ తీసి పక్కకి వేసి, ముందు నా షర్ట్ ఇవ్వు సీత, నాకు షర్ట్ వేసుకోవాలని ఉంది అంటూ సీత వేసుకున్న షర్ట్ పట్టుకొని లాగగానే రబ్బర్ బొమ్మలా వచ్చి రామ్ మీద పడి రామ్ గారు అంటూ బేలగా చూసింది. అయినా రామ్ చూపులో మార్పు లేదు. అలానే స్మైల్ చేస్తూ ఉంటే సీతలో మరోసారి అలజడి మొదలై మనసులో రామ్ గారు నా దగ్గర ఉంటేనే వణుకు వస్తుంది, లోపల ఏదేదో అయిపోతుంది, అందుకే దూరంగా ఉందామంటే అసలు వదలరే, బంకలా అతుక్కుంటారేంటి, ఇంతలా చెప్పినా నా మీద ఆశలు వదిలేసుకోలేదా అని తనలో తానే అనుకుంటూ రామ్ చూపులతో చూపులు కలిపింది. ఇద్దరి చూపులు కలిసిన శుభవేళ సీత శరీరం నుంచి షర్టు వేరు చేయటానికి పూనుకున్నాడు రామ్. పైగా సీత కూడా ఒక రకమైన ట్రాన్స్లో షర్ట్ మీద ఉన్న చేతి పట్టుని లూజ్ చేయటమే రామ్ పని సులువైపోయి సీత నుంచి షర్ట్ దూరం చేసి పక్కన వేసి తన నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని తన కళ్ళల్లోకి చూస్తూ మొహాన్ని కిందకి తీసుకువచ్చి పెదవుల దగ్గర ఆగాడు. అప్పటికే రామ్ ప్రెజెన్స్ని ఫీల్ అవుతున్న సీత వణుకుతూనే కళ్ళు మూసుకుంది వణికిపోతూనే కళ్ళు మూసుకుంది. అప్పటికే రామ్ కోపంతో ముద్దు పెట్టడం వలన సీత పెదవుల రూపం మారిపోయి బయటికే తను చేసిన ఘాట్లతో పాటు పెదవి చివర తను కొట్టిన దెబ్బ వలన చిట్లి కనిపిస్తుంటే చిన్న బాధ కలిగింది.
కానీ సీత చేసిన దానికి ఇంతకంటే పెద్ద దెబ్బలే తగలాలి. జస్ట్ ఈ దెబ్బతో వదిలేశాను సంతోషమని అనుకుని పెదవులు అందుకుని జస్ట్ రెండు క్షణాలు మాత్రమే లింక్ చేసి వదిలి తనతో సహా బెడ్ మీద వాలిపోయి సీత మెడవంపులలో తన మీసాలతో గిలిగింతలు పెడుతూ ఉంటే సీతకి ఏదోలా అనిపించి రామ్ చుట్టూ చేతి పట్టును బిగించింది. రామ్కి సీత నుంచి ఆ యాక్షన్ ఎంతో నచ్చింది. కానీ అది ఫేస్లో కనిపించనివ్వకుండా అలానే సీత మెడవంపుల్లో అక్కడక్కడ ముద్దులు పెడుతూ ఇంకొంచెం కిందకి జారి గుండెల మీదకి చేరేలోపు సీత కంగారుగా రామ్ భుజం మీద గోర్లు దింపి రామ్ గారు అని వణుకుతున్న గొంతుతో పిలిచింది. హా అంటూ రామ్ కూడా సీత నడుముని రెండు వైపులా నలిపేస్తూ ఇంకొంచెం పట్టు బిగిస్తూ సీత ఆపిన చేతుల మీద ముద్దులు పెడుతూ ఉంటే రామ్ గారు అంటూ మరోసారి సీత భయంగా పిలిచి రామ్ని తోయాలనుకుంది. కానీ రామ్ ఆ ఛాన్స్ ఇవ్వకుండా సీత కళ్ళల్లోకి చూస్తూ ఏమైంది సీత అని అడిగాడు రొమాంటిక్ లుక్స్తో. సీత భయంగా మీరు మీరు చేస్తున్నది ఏంటి రామ్ గారు అని అడుగుతుంటే రామ్ సీత చేతులని పక్కి పక్కకి తప్పించి ఒక్కొక్క హుక్ తీస్తూ కనిపించటం లేదా అని సేమ్ లుక్స్తో చంపేస్తూ ఉంటే సీత గజగజ వణికిపోతూ తప్పండి తప్పు, అలా చేయకూడదు, నాతో మీరు ఇలా ఉండకూడదండి, వద్దండి అని అంటూ సీత రామ్ గుండెల మీద చేతిని వేస్తే ఆ చేతిని విసిరికొట్టిన రామ్ ఒక చేతితో సీత రెండు చేతులని బెడ్ మీ బెడ్కి గట్టిగా నొక్కిపెట్టి ఎందుకు ఇలా చేయకూడదు, నిన్ను top to bottom inch by inch చూశాను నేను, టచ్ చేయకూడదా అని బేస్ వాయిస్లో అడిగాడు రామ్ చాలా కోపంగా. రామ్ కోపానికి సీత భయపడుతూనే అది కాదండి అని అంటూ ఉండగానే రామ్ సీత జాకెట్ హుక్స్లన్నీ వేరు చేసి తన జాకెట్ని పక్కకి తప్పించగానే సీతకి భయం వేసి రామ్ గారు అంటూ రామ్ని బలంగా పక్కకి తోసి బెడ్షీట్ చుట్టుకు చుట్టేసుకొని ఏం చేస్తున్నారు మీరు అని ఏడుపులోకి దిగి ఇది చాలా తప్పండి, మీరు నాతో ఇలా ఉండకూడదు, త్వరలో మీకు మరో పెళ్లి కాబోతుంది, ఆ అమ్మాయితో ఉండండి, నాతో కాదండి అని వెక్కుతూ చెప్పి వెక్కుతూ ఉంటే రామ్ పట్టించుకోకుండా సీత కప్పుకున్న దుప్పటి లాగటానికి ప్రయత్నిస్తూ ఎవరితో ఎలా ఉండాలో నాకు తెలుసు సీత, నువ్వు నా నుంచి విడిపోవాలని బలంగా కోరుకుంటున్నావు కాబట్టి అదేదో ఒక్కసారి ఒకే ఒక్కసారి నీతో ఎక్స్పీరియన్స్ చేసి వదిలేద్దామనుకుంటున్నా, సరేనా అని కన్నింగ్ లుక్స్తో అనగానే సీత గుండె కడుపులోకి వచ్చిన ఎక్స్ప్రెషన్ ఇచ్చి వద్దు అన్నట్టు వెనక్కి తల అడ్డంగా ఊపుతూ వెనక్కి వెనక్కి జరుగుతుంటే రామ్ తన మీదకి మీదకి వెళ్తూ ఎందుకు సీత భయం? నేనే కదా, నేను చాలా స్మూత్గా సాఫ్ట్గా హ్యాండిల్ చేస్తాను, నీకు చిన్న దెబ్బ కూడా తగలనివ్వను అంటూనే సీత దుప్పటి భుజం దగ్గర లేకపోవటంతో అక్కడ మునిపంటితో కొరికిన చోటే నాలుకతో మందు రాస్తుంటే సీతకి ఒళ్ళంతా తిమ్మిరి పట్టినట్టు అనిపించి రామ్ గారు ప్లీజ్ అండి అని లోగొంతుతో అంటూ మరోవైపు దుప్పటిని గట్టిగా పట్టుకుని కళ్ళు బిగించి నేను కూడా సీతగారు ప్లీజ్ అండి అంటూ సీతని బెడ్షీట్ పూర్తిగా లాగేసి అంటూ సీత బెడ్షీట్ పూర్తిగా లాగేసి, అయినా నా ముందెందుకు సీత నీకు సిగ్గు చెప్పు, నేను నీ భర్తని కదా, సో భర్త దగ్గర ముడుచుకుపోతే ఎలా చెప్పు అని అంటూనే సీత దాచుకున్న అందాలని చూడటానికి ప్రయత్నిస్తూ తన చేతుల్ని బంధించేయాలని అనుకున్నాడు. కానీ అప్పటికే సీత ఏడుపు వక్కిళ్ళలోకి మారిపోవటంతో తనని వదిలేసి ఇద్దరి మీద దుప్పటి కప్పి, భయపడకు సీత, నీకు ఇష్టం లేకుండా నేనేమీ టచ్ చేయను, కానీ ఒకటి, ఇంకొకసారి నీ నోటి నుంచి నా నుంచి దూరం అన్న మాట రా వస్తే నిన్ను బలవంతంగానైనా నా సొంతం చేసుకుంటాను. ఆ క్షణం నా బలం ముందు నీ బలం చీమంత కూడా ఉండదు కాబట్టి ఇంకొకసారి నాతో ఈ విషయంలో ఆర్గ్యుమెంట్ చేయకపోవటం బెటర్. ఇక పడుకో సీత అని అంటూ సీతని తన వైపు తిప్పుకొని గట్టిగా హత్తుకుంటే సీతకి ఒళ్ళంతా వణుకు మొదలయ్యి, నేను నేను బట్టలు వేసుకుంటానండి, ఇలా మీతో ఉండలేనండి అని అంది అని ఆగి ఆగి అంది వణుకుతున్న గొంతుతో. ఇలానే ఉండాలి సీతగారు, నాకు నీతో ఇలానే ఉండాలని ఉందండి. ఈవినింగ్ వరకు నన్ను గెలికితే టాప్ టు బాటమ్ ఏమీ లేకుండా ఇలానే ఉంటామండి, ఇక తమ ఇక తమరి ఇష్టమండి అని చెప్ వెటకారంగా చెప్పాడు సీత మెడ మీద ముద్దు పెడుతూ. Thank you for listening and please like, share, comment and subscribe.